Hi guys, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో మనం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క యోనో అప్లికేషన్ యూస్ చేసుకుని మన స్టేట్మెంట్స్ అనేవి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అయితే చూపిస్తాను. గైస్, మీరు దీనికోసం చేయాల్సింది ఏంటంటే డిస్క్రిప్షన్లో యోనో అప్లికేషన్ యొక్క లింక్ అయితే ఇచ్చి ఉంటాను. సపోజ్ మీకు కనుక యోనో అప్లికేషన్ లేకపోయినట్టయితే వెంటనే దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ వీడియోలో స్టేట్మెంట్స్ కోసం చాలామంది రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. సో దానికోసం ఇక్కడ స్టేట్మెంట్స్ క్లియర్ కట్గా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, వాటిని ఓపెన్ చేయడానికి మనకి ఎటువంటి పాస్వర్డ్స్ అయితే అడుగుతాయనేది ఇక్కడైతే డీటెయిల్గా చెప్తాను గైస్. సో కంప్లీట్గా వీడియోని అయితే వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి గైస్. ఎందుకంటే మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత అక్కడ కనుక మీకు పాస్వర్డ్స్ తెలియకపోయినట్టయితే స్టేట్మెంట్ మీరు ఎప్పుడు కూడా యూస్ చేసుకోలేరు. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ చూద్దాం. Let's get into the topic guys. ముందుగా మీరు ఏం చేస్తారంటే డిస్క్రిప్షన్లో మీకు యోనో అప్లికేషన్ లింక్ ఇచ్చాను కదా, సో దాన్ని డౌన్లోడ్ చేసుకుని డౌన్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి యోనో అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఇక్కడ మీరు లాగిన్ చేసుకున్న తర్వాత స్టెప్స్ అయితే మీకు చెప్పబోతున్నా. సపోజ్ మీకు యోనో అప్లికేషన్ ఎలా లాగిన్ చేసుకోవాలో తెలియకపోయినట్టయితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నేనైతే ఎలా రిజిస్టర్ చేసుకోవాలో యోనోలో మీకైతే చూపిస్తాను గైస్. ముందుగా ఇక్కడ నేను ఒక పిన్ అయితే సెట్ చేసుకోవడం జరిగింది. సో ఆ పిన్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ అయితే అయిపోతాం గైస్. ఇక్కడ లాగిన్ చేసుకున్న తర్వాత మనకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో ఇది మనకి డాష్ బోర్డ్ అనమాట యోనో అప్లికేషన్ సంబంధించి. ముందుగా మీరు అకౌంట్ సెక్షన్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వెళ్ళిన తర్వాత గైస్ ఇక్కడ మనకి అన్హైడ్ ఆప్షన్ అయితే కనబడుతుంది. సో ఇదేంటంటే మనకి అకౌంట్ నెంబర్ అనేది కనపడాలా వద్దా అని చెప్పి కనబడుతుంది అనమాట. సో అన్హైడ్ అని చేసుకున్నామంటే మనకి సేవింగ్స్ అకౌంట్ నెంబర్ అనేది కనబడుతుంటుంది. సో మీరు హైడ్ చేసుకోవాలనుకుంటే దీని విధంగా క్లిక్ చేస్తారంటే కనపడదు అనమాట. సో ముందుగా మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇక్కడ బ్యాలెన్స్ అని కనబడుతుంది కదా, సో దీని కింద యారో కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ అకౌంట్, ట్రాన్సాక్షన్స్, స్పెండ్ అనాలిసిస్ అని కనబడుతూ ఉంటాయి. మీరు ఇక్కడ ట్రాన్సాక్షన్ సెక్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు స్టేట్మెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో కింద స్క్రోల్ చేశారంటే మీరు ఎన్ని ట్రాన్సాక్షన్స్ చేస్తారో ఇక్కడ క్లియర్గా అయితే కనపడడం జరుగుతుంది. సో ఒక టెన్ ట్రాన్సాక్షన్స్ వరకు మాత్రం కనబడుతూ ఉంటాయి. ఇక్కడ మనకు డౌన్లోడ్ ఆప్షన్ కనబడుతుంది కదా, సో ఫస్ట్ దీని కనుక మనం క్లిక్ చేసామంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఎన్నైతే ట్రాన్సాక్షన్స్ మనకు ఉన్నాయో అవన్నీ కూడా డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి పీడిఎఫ్ ఫైల్ రూపంలో ఇది మనకు డౌన్లోడ్ అయితే అయిపోయింది. సో చూడండి, పీడిఎఫ్ డౌన్లోడెడ్ సక్సెస్ఫుల్లీ. కానీ ఈ పీడిఎఫ్కి ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేయబడి ఉంటుంది. అది తొమ్మిది క్యారెక్టర్స్ ఉన్నటువంటి పాస్వర్డ్ అనమాట. సో ఈ పాస్వర్డ్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫోర్ క్యారెక్టర్స్ అనేవి మనకు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుంది. సపోజ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఇచ్చిన విధంగా two five twenty nineteen ninety one ఉందనుకోండి. సో ఇందులో టూ తర్వాత ఫైవ్ అయితే తీసుకుంటారు. సో టూకి ముందు జీరో యాడ్ చేసుకున్న తర్వాత ఫైవ్కి ముందు జీరో యాడ్ చేసుకుని zero two zero five at at అనే సింబల్ ఉంటుంది. తర్వాత ఈ last four digits of mobile number, మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాని యొక్క ఫోర్ డిజిట్స్. సపోజ్ ఇక్కడ one two three four last మీ యొక్క మొబైల్ నెంబర్ ఫోర్ డిజిట్స్ అనుకోండి. ఆ ఫోర్ డిజిట్స్ ఇక్కడ మనం సెట్ చేయాల్సి ఉంటుంది. ఇది మీ యొక్క పాస్వర్డ్. ఓకే మీద క్లిక్ చేశానంటే ఆటోమేటిక్గా ఇది మనకి డౌన్లోడ్ అయితే అయిపోయి ఉంటుంది. సో చూడండి, ఇక్కడ this document is password protect అని కనబడుతుంది. సో ఇక్కడ మన పాస్వర్డ్ని టైప్ చేయాలి. ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ ఫస్ట్ రెండు లెటర్స్ అంటే డేటు తర్వాత మంత్ రెండు యాడ్ చేసుకుని అట్ సింబల్ పెట్టుకొని దాని తర్వాత నా మొబైల్ నెంబర్ యొక్క ఫోర్ డిజిట్స్ అనేవి ఇక్కడ మనం ఎంటర్ చేసినట్టయితే మాత్రమే ఈ యొక్క డాక్యుమెంట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మీకు నా పాస్వర్డ్ ఎంటర్ చేసి చూపిస్తాను. ఓకే గైస్, ఇక్కడైతే నేను ఎంటర్ చేశాను. ఇప్పుడు గో మీద క్లిక్ చేస్తాను. ఆటోమేటిక్గా ఇక్కడ చూసారా నా యొక్క స్టేట్మెంట్ అనేది ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ గమనించారంటే స్టేట్మెంట్ అనేది కేవలం ఇక్కడ ఎన్ని ట్రాన్సాక్షన్స్ అయితే ఉంటాయో, అంటే మీ యొక్క స్క్రీన్ కనపడింది కదా, ఒక టెన్ ట్రాన్సాక్షన్స్ వరకు మాత్రమే ఇక్కడ కనబడుతూ ఉంటాయి. చూడండి, one two three four five six seven eight nine ten, ఒక టెన్ ట్రాన్సాక్షన్స్ వరకు మాత్రమే ఇక్కడ మనకు స్టేట్మెంట్ అనేది కనబడుతూ ఉంటుంది. ఇలా కాకుండా మీకు మెయిల్ ద్వారా మీకు ట్రాన్సాక్షన్స్ కావాలనుకుంటే ఇక్కడ మనకి మెయిల్ ఆప్షన్ కనబడుతుంది కదా ఫస్ట్లో, అంటే ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ పక్కన. సో దాన్ని అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా చూడండి, mail has been sent to registered email I D అని కనబడుతుంది. ఇప్పుడు మీ యొక్క ఈమెయిల్ ఐడి కనుక మీరు ఓపెన్ చేశారంటే ఆటోమేటిక్గా మీ మెయిల్కు ఈ యొక్క ట్రాన్సాక్షన్ సంబంధించి స్టేట్మెంట్ అనేది వచ్చి ఉంటుంది గైస్. సో ఇక్కడైతే మనం చెక్ చేద్దాం గైస్. ఇక్కడ మనకి ప్రైమరీ సెక్షన్లో అయితే మనకి ట్రాన్సాక్షన్ సంబంధించి స్టేట్మెంట్ రాలేదు. సో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మెనూ ఓపెన్ చేసుకుని ఇక్కడ అప్డేట్స్లో వెళ్ళారనుకోండి, సో ఇక్కడ వచ్చి ఉంటాయి గైస్. ఇక్కడ చూసుకోవచ్చు, your receipt or statement for account అని కనబడుతుంది కదా. సో ఇప్పుడు చూసుకోవచ్చు మన యొక్క account number last four digits కనబడుతుంటాయి. ఇక్కడ మన మొత్తం ట్రాన్సాక్షన్ సంబంధించి ఇక్కడ పీడిఎఫ్ అనేది వచ్చి ఉంటుంది గైస్. సో దీన్ని క్లిక్ చేసుకుని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ పాస్వర్డ్ ప్రొటెక్టెడ్. సో ఇక్కడ పాస్వర్డ్ మనం ఎంటర్ చేస్తామంటే డీటెయిల్స్ అయితే కనబడతాయి. ఇప్పుడు మళ్ళీ పాస్వర్డ్ ఎంటర్ చేసి చూపిస్తాం. ఓకే, పాస్వర్డ్ ఇచ్చేస్తాం కదా, ఇప్పుడు సబ్మిట్ అయితే క్లిక్ చేద్దాం. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ కూడా మనకు ఒక టెన్ ట్రాన్సాక్షన్ సంబంధించి డీటెయిల్స్ అయితే వచ్చేస్తాయి గైస్. సో మీరు మెయిల్ ద్వారా కూడా ఈ విధంగా అయితే పొందవచ్చు. మీరు ఏ మెయిల్ అయితే ఇక్కడ రిజిస్టర్ చేసుకుని ఉంటారో ఆ యొక్క sbi బ్యాంక్ అకౌంట్లో ఆ మెయిల్ ఐడికి మాత్రమే ఇక్కడ ఈ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అనేవి స్టేట్మెంట్ రూపంలో వచ్చేస్తాయి గైస్. సో ఇదనమాట స్టేట్మెంట్ సంబంధించి. మీరు ఈ స్టేట్మెంట్ ఏమైనా ఫార్వర్డ్ చేసుకోవాలనుకున్నట్టయితే ఈ విధంగా ఫార్వర్డ్ మీద క్లిక్ చేసి మీకు నచ్చినటువంటి వ్యక్తికి ఈజీగా సెండ్ చేసుకోవచ్చు గైస్. గైస్ ఇంకొకటి, ఇక్కడ ఫస్ట్ ఒక టెన్ ట్రాన్సాక్షన్ సంబంధించి మాత్రమే మనకు స్టేట్మెంట్ వస్తుంది కదా. అలా కాకుండా మంత్కి సంబంధించి last three months six months transaction కూడా మనం ఈ యోనో అప్లికేషన్ యూస్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మనకి ఫిల్టర్ ఆప్షన్ కనబడుతుంది. సో ఫస్ట్ దీని మీద అయితే క్లిక్ చేయండి గైస్. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఫిల్టర్ బై అని చెప్పి లాస్ట్ టెన్ ట్రాన్సాక్షన్స్ అయితే కనబడుతుంటాయి. సో పది మాత్రమే ఇక్కడ వచ్చాయి కదా. అలా కాకుండా సో దాన్ని ట్యాప్ చేసామంటే ఇక్కడ one month, three months, six months by date ఇలా అయితే కనబడుతుంటుంది. శాంపుల్ కోసం ఒక వన్ మంత్ అని క్లిక్ చేశాను అనుకోండి. సో వన్ మంత్కి సంబంధించి టోటల్ ట్రాన్సాక్షన్స్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ రోజు నుంచి లాస్ట్ మంత్ ఈ రోజు డేట్ వరకు, సో ఈరోజు ఫోర్టీన్త్ మే కదా, సో ఫోర్టీన్త్ మే దగ్గర స్టార్ట్ చేసుకుని ఫోర్టీన్త్ ఏప్రిల్ వరకు మనకు ట్రాన్సాక్షన్స్ అయితే కనబడుతుంటాయి. చూడండి, ఫోర్టీన్త్ ఏప్రిల్ వరకు. సో దీన్ని మనము ఈ విధంగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు సింపుల్గా డౌన్లోడ్ మీద క్లిక్ చేసారంటే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయితే అయిపోతుంది. సో అలా కాకుండా మీరు మెయిల్ మీద క్లిక్ చేశారంటే మీ యొక్క రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడికి ఈ వన్ మంత్ ట్రాన్సాక్షన్ యొక్క స్టేట్మెంట్ కూడా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ మనకి త్రీ మంత్స్ ట్రాన్సాక్షన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే సిక్స్ మంత్స్ ట్రాన్సాక్షన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను కంప్లీట్గా బ్యాక్ కిందికి వచ్చేసానంటే త్రీ మంత్స్కి సంబంధించి చూడండి ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి, ఏప్రిల్ తర్వాత మార్చు, ఫిబ్రవరి, ఇలా మూడు నెలలకు సంబంధించి మనకి ట్రాన్సాక్షన్స్ ఇక్కడ స్టేట్మెంట్ రూపంలో అయితే వచ్చేస్తాయి గైస్. ఇలా మీకు నచ్చినటువంటి మంత్ లేదంటే డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, సిక్స్ మంత్స్ సెలెక్ట్ చేస్తానంటే సిక్స్ మంత్స్ సంబంధించిన ట్రాన్సాక్షన్ కూడా వచ్చేస్తాయి. సో అలా కాకుండా మీరు బై డేట్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, దీన్ని క్లిక్ చేసి బై డేట్ మీద సెలెక్ట్ చేశానంటే ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు కావాలి అని చెప్పి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. శాంపుల్ కోసం ఇక్కడ చూడండి, క్లిక్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ మార్చు మూడో తారీఖు అయితే సెలెక్ట్ చేస్తున్నా. మార్చి మూడు ఓకే క్లిక్ చేసి ఓకే సెట్ చేస్తున్నాను అనుకోండి, ఇక్కడ థర్డ్ మార్చ్ కనబడుతుంది. సో ఇక్కడ మీకు ఎక్కడ ఎప్పటి వరకు కావాలి, ఇప్పటి వరకు కావాలంటే నేను ప్రజెంట్ మే ఉంది కదా, సో మే మీద క్లిక్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఫోర్టీన్త్ లేదా ఫిఫ్టీన్త్ కదా, సో ఈ విధంగా ఫోర్టీన్త్ క్లిక్ చేస్తాను. ఓకే మీద క్లిక్ చేస్తానంటే చూడండి, third March twenty twenty four నుంచి fourteenth May twenty twenty four వరకు ఏవైతే ట్రాన్సాక్షన్స్ అయితే ఇక్కడ జరిగి ఉంటాయో ఆ డీటెయిల్స్ అన్నీ యాజ్ టీజ్గా మనకైతే కనబడుతుంటాయి గైస్. సో ఇక్కడ కొద్దిగా వేరే అయితే ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ మార్చ్ రోజు నేను ట్రాన్సాక్షన్ చేశాను కాబట్టి నాకు ఆ డేట్ కనబడుతుంది. సపోజ్ మీరు థర్డ్ మార్చ్ రోజు ట్రాన్సాక్షన్ చేయలేదనుకోండి, సో ఫోర్త్ మార్చ్ ఎప్పుడైతే చేస్తారో ఆ ట్రాన్సాక్షన్ అనేది కనబడుతుంది గైస్. ఇలా మొత్తం డీటెయిల్స్ అన్ని మీరు ఇక్కడే చెక్ చేసుకోవచ్చు. ఓకే గైస్, సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. బై డేట్ కానీ, బై మంత్ కానీ, లేదంటే సిక్స్ మంత్స్ కానీ మీరు ఈ విధంగా ఈ యోనో అప్లికేషన్ యూస్ చేసుకొని sbi యొక్క స్టేట్మెంట్స్ అనేవి పుల్అవుట్ చేసుకోవచ్చు. సో ఇది గైస్ సింపుల్గా sbiకి సంబంధించి మీరు స్టేట్మెంట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను sbiలో మన స్టేట్మెంట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి. సో ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ కూడా మర్చిపోకండి గైస్. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తుంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టాపిక్తో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు జై హింద్.